ఎమ్మెల్సీ విజయశాంతి దంపతులకు బెదిరింపులు. సో మీరు చూసుకుంటే ఇటీవలే కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన విజయశాంతి దంపతులకు బెదిరింపులు అయితే వచ్చాయి. ఈ ఘటనపై బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో విజయశాంతి భర్త శ్రీనివాస్ ప్రసాద్ ఫిర్యాదు చేశారు. నాలుగేళ్ల క్రితం ఇక్కడ చంద్రకిరణ్ రెడ్డి తమను సంప్రదించి సోషల్ మీడియాలో కంటెంట్ క్రియేటర్గా తాను తాను పరిచయం చేసుకున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. విజయశాంతి వద్ద సోషల్ మీడియా హ్యాండర్లుగా అవకాశం ఇవ్వాలని కోరినట్లు ఇక్కడ వివరించారు. చంద్రకిరణ్ రెడ్డి మాతో కలిసి పనిచేస్తూ తన సొంత వ్యాపారాన్ని బలపరుచుకున్నారు. స్వలాభం కోసం మా పేరును వాడుకున్నారు. అతని పనితీరు నచ్చకపోవడంతో చంద్రకిరణ్ సేవలను వినియోగించుకోలేదు. మేం భాజపాలో ఉన్నప్పుడు అతడితో పరిచయం ఏర్పడింది. ఆ పార్టీలో ఎదిగేందుకు చంద్రకిరణ్ మమ్మల్ని వాడుకున్నారు. భాజపాలో నుంచి బయటకు వచ్చాక అతడి నుంచి మెసేజ్ వచ్చింది. పెండింగ్లో ఉన్న నగదు చెల్లింపులు చేయగలరా అని అందులో ఉంది. ఈ క్రమంలో మా వద్ద బకాయిలు ఏమీ లేవని సమాధానం ఇచ్చాం. అయితే ఏప్రిల్ ఆరున చంద్రకిరణ్ రెడ్డి బెదిరింపు సందేశం పంపాడు. బకాయిలు తీర్చకుంటే మీరు శత్రువులు అవుతారని మెసేజ్ చేశాడు. ఆమో ఆమోదయోగ్యం కాని రీతిలో సందేశాలు వస్తున్నాయి, అంటే సందేశాలు ఉన్నాయి. చంద్రకిరణ్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి అని చెప్పి శ్రీనివాస్ ప్రసాద్ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు వివిధ సెక్షన్ల కింద ఆయనపై కేసులు అయితే నమోదు చేశారనమాట. సో ఈ విధంగా ఏకంగా వీరినే బెదిరించడం, ఎమ్మెల్సీ విజయశాంతిని బెదిరించడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.